ఒక చిన్న గ్రామంలో శాంతంగా జీవిస్తున్న ప్రజలు ఉండేవారు. అనుకోకుండా ఒక రహస్యమైన ప్రయోగం వల్ల వారు ప్రమాదంలో పడ్డారు. వికారపల్లిలోని ఓ పాత ప్రయోగశాలలో కొత్త వైరస్ విడుదలయ్యి కొందరు ప్రజలు జాంబీలుగా మారారు. ఒకరోజు రాత్రి చెరువు దగ్గర నందు అనే యువకుడు తన మిత్రులతో కలిసి ఆడుకుంటుండగా ఎవరో వాహనం పక్కన పడి ఉన్న శరీరాన్ని చూసి వణికాడు. అది ఒక జాంబీ. అది రక్తం కోసం అరుస్తూ నందు దగ్గరికి వచ్చింది. తాను మరియు తన మిత్రులు పరిగెడుతూ గ్రామానికి చేరుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ ప్రతి వీధి, ప్రతి ఇల్లు జాంబీలతో నిండిపోయి ఉన్నాయి. గ్రామ ప్రజలు ఒక్కొక్కరుగా జాంబీలుగా మార్చబడుతూనే ఉన్నారు. నందు ఒక చిన్న గూఢ స్థలానికి వెళ్ళి దాగిపోయాడు. అక్కడికి రాకుండా ఉంటూ రాత్రి ముగిసే వరకు జాగ్రత్తగా ఉన్నారు. ఆ రాత్రి జాంబీల వృత్తం చిన్న గ్రామాన్ని కప్పుతుంది. కానీ నందు తన స్నేహితులు కలిసి ఒక చిన్న సొల్యూషన్ తయారు చేస్తారు. చివరికి వారు కూడా జాంబీలుగా మారిపోయారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.